కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. సుమారు 19 సంవత్సరాల నుండి ఈ కృష్ణాష్టమి వేడుకలు జరుపుతున్నామని బీసీవై పార్టీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ గొంప శివకుమార్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సానబోయిన కుశరాజు, మన్యాల వీరబాబు, ప్రకృతి శ్రీను, సానబోయిన ఆదిబాబు, కొండ్ల సీను, గుండం సత్యబాబు, కర్రి సూరిబాబు, మన్యాల సత్యబాబు, మన్యాల కోసరాజు, ప్రకృతి అప్పారావు, బుద్దాల అప్పారావు, అల్లి నాగేశ్వరరావు, కోర్ని సతీష్ పాల్గొన్నారు.
అమ్మలకి, పెద్దలకి, నా మిత్రులందరూ కూడా శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంతగానో రౌతుపాలెం గ్రామానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీకృష్ణ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గ్రామం నుంచి ఎంతగానో నన్ను ప్రోత్సహించి రాజకీయ పరంగా కానీ, అలాగే నాకు ఎన్నంటే తోడు ఉంటూ, అలాగే నా తమ్ముళ్ళు కానీ పెద్దలు కానీ ఎంతగానో నా కోసం కష్టపడి శ్రమ తీసుకొని నా వెనకాల నిలబడి ఈరోజు ఈ గ్రామంలో కూడా నన్ను మేము ఉన్నామనే స్థాయిలో నన్ను గుర్తించి ఈరోజు నన్ను నా వెనకాల నిలబడ్డారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామంలో కూడా ఈ గ్రామం నుంచి నేనున్నాను, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ ఏ కష్టం వచ్చినా అలాగే ఏ సమస్య వచ్చినా నేను ఎప్పుడు కూడా మీ వెంట ఉంటానని, రాజకీయాలు కానీ వేరే రకంగా ఎవరికి భయపడే అటువంటి వ్యక్తిని కాదు. దేనికైనా సిద్ధపడే నేను దీంట్లో దిగడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కుసరాజు గారు కానీ, అలాగే కొన్ని పేర్లు మనకు తెలియదు, నేను కానీ ఆదిబాబు కానీ ఇంకా చాలామంది నా వెనకాల తిరిగి ఎంతగానో ఈ గ్రామం నుంచి నాకు సపోర్ట్గా నిలబడి ఈరోజు లింగంపర్తి గ్రామం తర్వాత రౌతుపాలెం గ్రామంలో నాకు ఎంతగానో సపోర్ట్ చేసి నన్ను ఆదరించారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ భగవంతుడి ఆశీస్సులు మనందరిపై ఉండి ముందు ముందున కూడా ఇలాగే అందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళి పని చేస్తుంటూ ఎవరికి అవసరం కష్టం వచ్చినా సహాయపడుతూ ముందుగా నేను ఉండి నడిపిస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామం అండి. ఈరోజు 19 సంవత్సరాలు పెట్టి ఈ కృష్ణుడి పండుగ జరుగుతుందండి. మేము చిన్నప్పటి నుంచి కూడా చిన్న పందిటితో మొదలెట్టామండి. అలాగే కొంచెం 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 ఈ పండగ ఎంతో వైభవంగా ఒక పెద్ద స్థాయికి తీసుకొచ్చామండి. ఈరోజు ఈ గుడి ఈరోజు కృష్ణుడి పండగ ఈ వైభవం చూస్తుంటే ఈరోజు మా రౌతుపాలెం గ్రామంలో పెద్దలు, పురుషులు, ఈ పిల్లలు.
అందరూ సహకారంతో ఈ యొక్క ఈ గుడి కట్టడం జరిగిందండి. అలాగే నాయకులు సహకారం కూడా ఈ గుడి కట్టడం కూడా జరిగిందండి. కానీ ఈ రోజు ఈ వైభవం చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నదండి. ఇదే పండగ మరీ ఎక్కువగా జరగాలని, ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరగాలని కోరుకుంటున్నామండి. అలాగే ఈ రోజు సాయంత్రం ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా ఉన్నదండి. పక్క గ్రామం నుంచి, చాలా గ్రామం నుంచి కూడా ఈ యొక్క వైభోగాన్ని చూడడానికి వస్తారండి. ఈ కమిటీ కుర్రోళ్ళు మొత్తం అందరి సహకారంతో కూడా ఈ యొక్క ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా జరుగుతుందండి. మీరందరూ వచ్చి ఈ యొక్క కృష్ణుడి పండగ ఈ వైభోగాన్ని చూసి ఆనందిస్తారని మరి మరి కోరుకుంటున్నాను.